హలో అండి, hi, welcome back to my channel. పిల్లలు స్కూల్ నుండి ఇంటికి వచ్చినప్పుడు ఒకసారి ఇలా స్నాక్స్ చేసి ఇవ్వండి, ప్లేట్ ఖాళీ చేస్తారు. చాలా టేస్టీగా అలాగే ఈజీగా చేసుకునే ఈ రెసిపీ చాలా సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు. క్రంచీగా క్రిస్పీగా ఉంటుంది, లోపల గుల్లగా వస్తాయి. మరి ఇంత టేస్టీగా ఉండేటువంటి మరి ఈ స్నాక్స్ ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. వీడియో చూసే ముందు ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక బౌల్లోకి కప్పు వరకు ఇలా కాస్త మందం ఉన్నటువంటి అటుకులను తీసుకోండి. అలాగే దీనిలోకి వాటర్ వేసుకొని ఒకటికి రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసుకోండి. పలుచని అటుకులు తీసుకున్నట్లయితే ఇలా వాటర్ వేయగానే మనకి ఇలా ముద్దలాగా అయిపోతాయి కాబట్టి ఇలా కాస్త మందపాటి అటుకులు తీసుకొని ఒకసారి రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇప్పుడు నీళ్ళని వంపేసుకున్న తర్వాత ఇలా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నీళ్ళని అలా చల్లేసుకోండి. తడిపి తడపనట్టు తడుపుకుంటే సరిపోతుంది. ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టి ఆ తర్వాత చూసినట్లయితే అటుకులు పూర్తిగా మెత్తబడిపోయి ఉంటాయి. ఇలా చేత్తోని కాస్త మెదుపుతూ కాస్త స్మూత్గా చేసేయండి. మనకి ఆల్రెడీ ఇలా వాటర్ చల్లాము, అలాగే వాష్ చేసాం కాబట్టి మనకి ఎక్కువ కష్టం ఉండదన్నమాట. జస్ట్ ఇలా ప్రెస్ చేసినట్లయితే మనకి అటుకులంతా కూడా సాఫ్ట్గా మెత్తబడిపోయి ఇలా అవుతాయి. ఆ తర్వాత ఒక రెండు బంగాళదుంపలని ఉడికించుకొని ఈ విధంగా గ్రేట్ చేసుకోండి. వీటిని ఉడికించి తీసుకోవాలి ఈ బంగాళదుంపని. ఇలా పొట్టు తీసుకొని ఇలా గ్రేటర్ తీసుకొని ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఒకవేళ మ్యాష్ చేయాలనుకున్నా చేయించుకొని అక్కడక్కడ ఉండలుండిపోతాయి, తినేటప్పుడు అంత బాగుండదు కాబట్టి ఇలా గ్రేట్ చేస్తే అంతా మనకి ఈవెన్గా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా గ్రేట్ చేసుకున్నాక దీనిలోకి సన్నగా కట్ చేసినట్టు ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా సన్నగా తరిగినటువంటిది, అలాగే కాస్త కరివేపాకు, ఒక పావు టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి, అలాగే దీనిలోకి చాట్ మసాలా అయినా పర్లేదు, ధనియాల పొడి అయినా కూడా పర్లేదు. నేను ఇక్కడ ధనియాల పొడి వేస్తున్నాను. అలాగే దీనిలోకి అర టీ స్పూన్ వరకు కారం, అలాగే టేస్ట్ని చూసుకొని ఈ విధంగా సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, చిటికెడు పసుపు వేసినా వేయకున్నా కూడా పర్లేదు, జస్ట్ ఆప్షనల్. ఇలా వేసుకుని ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. వాటర్ ఏం యాడ్ చేయొద్దు. మన అటుకులు అలాగే ఈ పొటాటో నుండి వచ్చి వాటర్ కంటెంట్తోనే మనకి ఇదంతా కూడా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా అంతా కలుపుకుంటే ఇలా ముద్ద తయారవుతుంది. ఇప్పుడు కొంచెం కొంచెంగా తీసుకుంటూ కట్లెట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మనం కాస్త పెద్ద సైజ్ తీసుకున్నా కూడా పర్లేదు, కాస్త చిన్న తీసుకున్నా పర్లేదు. ఇలా రౌండ్గా చేసుకొని క్రాక్స్ ఏం లేకుండా ఈ విధంగా రెండు హ్యాండ్స్తోని ఇలా ప్రెస్ చేసుకున్నట్లయితే మనకి ఈ విధంగా బాదుష్ లాగా రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా క్రాక్స్ లేకుండా మాత్రం చూసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అదేవిధంగా మిగతావి కూడా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుందాం. సేమ్ ఒకే సైజులో చేసుకుంటే చూడడానికి బాగుంటాయి. సో ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసి ప్లేట్లోకి పెట్టుకుందాం. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని దీనిలోకి మీరు కావాలంటే మైదా పిండి కానీ లేదంటే కార్న్ఫ్లోర్ పౌడర్ తీసుకున్నా పర్లేదు. నేను ఇక్కడ కార్న్ఫ్లోర్ పౌడరే టూ టేబుల్ స్పూన్ వరకు తీసుకుంటున్నాను. అందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని ఇదంతా కూడా ఉండలేకుండా కలిపేసుకోవాలి. ఇలా అంతా కూడా ఒకసారి ఉండలేకుండా కలిపేసుకుందాం. మరీ పల్చా కాకుండా అలాగని మరీ చికా కాకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా ఉంటే సరిపోతుందన్నమాట.
ఇప్పుడు కొన్ని కార్న్ఫ్లేక్స్ తీసుకుందామండి. మీరు కావాలంటే ఇక్కడ సేమియా తీసుకోవచ్చు, లేదంటే బ్రెడ్ క్రమ్స్ అయినా కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ విధంగా కార్న్స్ తీసుకుంటున్నాను. ఇవి వేయించినవి కాదు, ఇలా బయట దొరుకుతాయి కదా కార్న్ఫ్లేక్స్ అని, అవన్నమాట. ఇవి వేయించితే మనకి క్రిస్పీగా అయిపోతాయి. సో వేయించకుండా తీసుకున్నాం అన్నమాట. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ కట్లెట్ని ఈ కార్న్ఫ్లోర్ వాటర్లో డిప్ చేసుకుని ఆ తర్వాత ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి వీటిని. చూడండి, దీనికి చుట్టూ పైన కింద అంతా అంటేలాగా ఈ విధంగా ఒకసారి స్ప్రెడ్ చేసుకోవాలి. లైట్గా ప్రెస్ చేసినట్లయితే మనకి ఈజీగా అతుక్కుపోతాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేసినప్పుడు చక్కగా ఫ్రై అయిపోతాయి అన్నమాట వీటిని. సో ఇలాగే ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. అందులో డిప్ చేసి ఆ తర్వాత ఈ విధంగా ఫ్లేక్స్ అంటించుకోవాలి. మీరు ఇక్కడ బ్రెడ్ క్రమ్స్ తీసుకున్నా బాగుంటుంది, ఒకవేళ ఏం వద్దనుకున్నా కూడా వదిలేయండి, అలా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇలా మిగతావన్నీ కూడా ప్రిపేర్ చేసుకుని రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ ఒక ప్లేట్లో తీసుకొని ప్రిపేర్ చేసుకుని రెడీగా పక్కన పెట్టేసుకుందాం. ఇలా అన్నీ రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవడానికి అనేసి ఆయిల్ పెట్టుకుందాం స్టవ్ మీద. చూడండి, ఇలా స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ మీడియం ఫ్లేమ్లో ఉండే వరకు హీట్ చేసుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో హీట్ చేసామంటే కనుక వేయగానే మాడిపోతాయి కాబట్టి కాస్త మీడియం ఫ్లేమ్లో ఉన్నప్పుడే మాత్రమే వేసుకోవాలి. వేసుకుని అప్పుడే కలపకుండా ఇలా బబుల్స్ అన్నీ కాస్త పోయి కాస్త కలర్ మారే వరకు ఇలాగే వదిలేసేయండి. ఆ తర్వాత మెల్లిమెల్లిగా టర్న్ చేసుకోవాలి. ఇలా వేగంగా డిస్టర్బ్ చేసినట్లయితే పైన కోటింగ్ ఊడిపోతుంది ఆయిల్లో, కాబట్టి కాస్త ఇవన్నీ కూడా స్టిక్ అయిపోయి పైన కలర్ వచ్చి కాస్త క్రిస్పీ అయ్యేంత వరకు వదిలేసి ఆ తర్వాత ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటూ మంచి కలర్ వచ్చి క్రిస్పీగా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత తీసుకోవాలి. చూడండి, మనకి లోపల వరకు కుక్ అవ్వాలి కాబట్టి కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి. ఇలా అయిన తర్వాత ఒక జాలి గరిటె తీసుకొని ఈ విధంగా ఆయిల్ అంతా కూడా కింద ఈ విధంగా పడేలాగా జాలి గంటలకు తీసుకొని ఆ తర్వాత ఒక టిష్యూ పేపర్లో కానీ లేదంటే ప్లేట్లో కానీ తీసేసుకున్నామంటే ఎంతో టేస్ట్గా ఉండే అటువంటి స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా ఫ్రెండ్స్, అటుకులు ఆలుతో ఎంత కరకరలాడే అటువంటి స్నాక్స్ రెడీ అయిపోయిందో. పిల్లలు ఒకటి కాదు రెండు కాదు ప్లేట్ ఖాళీ చేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. వీటిని ఇలా డైరెక్ట్గా తినచ్చు, లేదంటే కిచప్లో ముంచేసుకొని తినచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సౌండ్ వినిపిస్తుందా మనకి ఎంత క్రిస్పీగా వచ్చిందని తెలిసిపోతుంది. సో చూస్తారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.